కేంద్రం కార్పొరేట్ ఆఫీస్ ఉండేది తిరుపతిలోనే అదే మాదిరి నేను ఎస్పీడిసిఎల్ ఉద్యోగ కార్మిక సంఘాలకి గౌరవాధ్యక్షుడు కూడా ఉన్నాను అక్కడ కార్మిక సంస్థలు వీటన్నిటిని కూడా గతంలో కూడా తమ దృష్టికి కొన్ని విషయాలు నేను ప్రస్తావన చేశాను అక్కడే ఉన్నటువంటి సీఎండి గారిని కూడా మీరు ప్రశ్నించారు అంటే వాటన్నిటిలోకి నేను పోను అంటే దీనికి సంబంధించిన చెప్పి దానికి ఎంటర్ల లింకుడుగా ఉన్నటువంటి కొన్ని అంశాలను నేను ప్రత్యేకంగా ప్రస్తావన చేస్తాను ఇప్పుడు యాక్సిస్ ఎనర్జీ వెంచర్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ నాలుగు యూనిట్లతో ఫోర్ హండ్రెడ్ మెగావాట్స్ ప్రారంభించాలని చెప్పి ఒక ప్రయత్నాన్ని వాళ్ళు ఇప్పుడు కాదు రెండు వేల పద్దెనిమిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లోనే ఆ పైలట్ ప్రాజెక్ట్కి ఎంవయూ చేసుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో అగ్రిమెంట్ చేసుకున్నారు రకరకాల పరిణామాల తర్వాత రెండు వేల ఇరవై మూడు ఏపీఆర్సీకి పంపారు ఇప్పుడు దాని మీద ఈ చర్చలు జరుగుతున్నాయి పైలట్ ప్రాజెక్ట్ అనేది ఆ రోజుకి ఏర్పాటు చేసుకునే నాటికి ఏ రకమైనటువంటి ఎక్స్పీరియన్స్ దేశంలో లేదు కాబట్టి ఇక్కడ ఒక పైలట్ ప్రాజెక్ట్గా దీన్ని చేద్దామనేది ఆ రోజు ఉద్దేశంగా కనిపించింది కానీ ఈరోజు రకరకాల అనుభవాలు దేశంలో ఉన్నాయి మన పక్కన ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి ఈ నేపథ్యంలో మళ్ళీ ఆ పూర్వం ఏదైతే ఏడేళ్ల కిందట ఏ రకమైనటువంటి దీనికి ఆలోచన చేశారో అది ఇప్పుడు అవసరం లేదు ఇప్పుడు ఇది ఇంప్లిమెంటేషన్లోకి రావాలన్నా కూడా ఇంకొక రెండేళ్ళు అంటే తొమ్మిదేళ్ల పాటు తర్వాత ఇప్పుడేదో ఎక్స్పీరియన్సెస్ కోసం మనం చేయాల్సినటువంటి అవసరం లేదనేది నేను అభిప్రాయపడుతున్నాను అదే మాదిరి డిమాండ్ అనే పేరిట ఈ ఒప్పందాన్ని చేసుకోవడం దాన్ని కూడా ఇంతకుముందు వాళ్ళు కూడా వ్యతిరేకించారు డిస్కమ్ చేస్తున్నటువంటి వాదనలో కూడా ఆ నిబద్ధత లోపించింది అనేది ఆ వాదన సరైనది కాదనేది మేము అభిప్రాయపడుతున్నాం అదే మాదిరి కమిషన్ నిర్ణయం లేకుండానే ఇంప్లిమెంటేషన్లోకి పోవాలన్నటువంటి ప్రయత్నం కూడా అది పారదర్శకంగా కనబడలేదు ఆ విషయాన్ని కూడా మేము ఇచ్చినటువంటి వాటన్నిటిలో కూడా స్పష్టంగా చెప్పాము రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆర్డరు దానికి సంబంధించిన పరిమితులు ఈ విషయాలన్నింటినీ ప్రస్తావన కూడా చేశారు అది కూడా సరైనది కాదనేదే మేము దీంట్లో ప్రస్తావన చేశాము మేము ఫ దాంట్లో సారాంశంగా చెప్పిందేమంటే మన రాష్ట్ర ప్రయోజనాలకు అనుగుణంగా నిర్ణయాలు ఉండాలి ఇది అన్నిటికంటే కీలకమైంది ఏపీఆర్సీ అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా డిస్కామ్లైనా మేము చెప్పేదైనా వినియోగదారుల ప్రయోజనాలు కాపాడబడాలి అదే మాదిరి ఈ రాష్ట్రంలో ప్రయోజనాలు కాపాడబడాలనేది సారాంశం పీపీఏలు చేసుకున్నటువంటి కంపెనీల ప్రయోజనాలు కాపాడాలని కాదు ఈ ప్రాసెస్ అంతా జరిగేది ఇది తమకు తెలియదని కూడా నేనేం అనుకోవడం లేదు కానీ గత పాతిక సంవత్సరాల అనుభవం చూస్తే భిన్నమైనటువంటి పద్ధతి కొనసాగుతుంది ఇది సరైనటువంటిది కాదు ఈరోజు మన రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకోవడం కోసం అవసరమైనటువంటి చర్యల్ని కమిషన్ తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను అదే మాదిరి ఈ థర్మల్ ప్లాంట్లు బ్యాక్డౌన్ చేయడం వల్ల పవర్ దీన్ని వాటి జీవితకాలం తగ్గిపోతుందన్న విషయాన్ని కూడా దీంట్లో ప్రస్తావన చేయడం జరిగింది అట్లాంటి వాటికి ఆస్కారం ఇవ్వనటువంటి పద్ధతిలో ఉండాలి అనేది కూడా మేము దాంట్లో తెలియజేసాం ఇంత మునుపు ప్రస్తావించిన వాటిలో ఇవి రాలేదు అందుకని నేను ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నాను అదే మాదిరి ఫస్ట్ ఫైల్ చేసేటప్పుడు ఐదు రూపాయల పన్నెండు పైసలు వాళ్ళు ప్రకటించారు మళ్ళా సెకండ్ ఫైలింగ్లో నాలుగు అరవై పైసలుగా చెప్పారు ఈరోజు మార్కెట్లో రెండున్నర రూపాయలకి ఇంత మునుపు ప్రస్తావన చేసినట్టుగా బాబురావు గారు వేణుగోపాలరావు గారు రెండున్నర రూపాయలకే ఇస్తున్న నేపథ్యంలో నాలుగు అరవై పైసలకి ఇవ్వడం అంటే దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల నష్టం వస్తుంది ఇది ఓవరాల్గా అంతా అన్ని లెక్కలు వేసుకుంటే పద్నాలుగు నుంచి పదిహేను వేల కోట్ల రూపాయల నష్టం వస్తుంది అన్నటువంటి నేపథ్యంలో దీన్ని పూర్తిగా తిరస్కరించాలి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అదే మాదిరి హైబ్రిడ్ పేరుతో సోలారు విండు ఒకే చోట ఉంటూ అదే మాదిరి స్టోరేజీ పాయింట్ కూడా ఒక చోట ఉండాలన్నటువంటి దానికి భిన్నమైనటువంటివి కూడా దీంట్లో ప్రస్తావనలు చేస్తున్నారు సోలార్ ఒక చోట విండ్ ఒక చోట స్టోరేజ్ ఇంకొక చోట ఇంకా హైబ్రిడ్ విధానం అనే దానికి అర్థమే లేనటువంటిది ఉంది దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను అదే మాదిరి పీక్ అవర్స్ పేరుతో ఇంత మునుపు ప్రస్తావన చేశారు నాలుగు గంటల పీక్ అవర్స్కి మొత్తం ఇరవై నాలుగు గంటలు ఒకే రకమైనటువంటి ధర నిర్ణయం చేయడం కూడా సమంజసం కాదు దీనిని పూర్తిగా రిజెక్ట్ చేయాలనేది మేము రిక్వెస్ట్ చేస్తున్నాము అదే మాదిరి దురుద్దేశాలు ఆపాదిస్తూ ఇక్కడ నాకు అర్థం కూడా కానిది ఎవరు ఈ రకమైనటువంటి ప్రొవకేట్ చేశారా లేదంటే ఏ కారణంతోనో లేదా బెదిరింపులు గురి చేద్దాం అన్నటువంటి ఉద్దేశమా కారణం ఏదైనప్పటికీ అబ్జెక్టర్స్ మీద ఈ రకమైనటువంటి పొలిటికల్ ఇది ఇవ్వడము రాజకీయాలకు అతీతమైనటువంటిది ఏమన్నా ఉందా ఏపీఐఈఆర్సీని నామినేట్ చేయడమే విధానాల్లో సంస్కరణలు తీసుకొని తీసుకొనిచ్చి రాజకీయ దురుద్దేశాలతోనే దీన్ని పెద్దవాళ్ళ ప్రయోజనాలు కాపాడుకోవడం కోసం తెచ్చినటువంటి ఒక పెద్ద మార్పు సంస్కరణ అదే మాదిరి మేము ఏపీఈర్సి దగ్గర ఎందుకు గట్టిగా అర్గు చేస్తున్నామంటే ప్రజల ప్రయోజనాలు లేదంటే వాళ్ళ వాళ్ళకి సంబంధించిన హక్కులు కాపాడాలన్నటువంటి ఉద్దేశంతో మేము అర్గు చేస్తున్నాం తప్ప ఇదేదో సిపిఎం పార్టీ ఒక రకమైనటువంటి వైఖరి లేదా జర్నలిస్ట్గా ఆయనకేదో కొన్ని దురుద్దేశాలు ఉన్నట్టుగా మాకందరికీ దురుద్దేశాలు ఆపాదిస్తూ ఆ రకమైనటువంటి ఆన్సర్ చేయడం ఏ రకంగానూ సమంజసం కాదు మీరు దాని మీద స్పష్టంగానే చెప్పారు బాబురావు గారు చెప్పినట్టు దీది ఊరికేదో మీరు దాన్ని ఇగ్నోర్ చేయండి అన్నటువంటిది కాకుండా సీరియస్గానే మీరు చర్య ఉండాలనేది ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అదే మాదిరి చట్టపరమైన చర్యలు తీసుకుంటాను తీసుకుంటాము అని చెప్పి చెప్పడం అనేది కూడా మా హక్కులను హరించడమే ఇది సమంజసమైనటువంటిది కాదు అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తూ గత ఆర్గ్యూ గత ఏపీఆర్సీ దగ్గర మేము ఆర్గ్యూ చేసేటప్పుడు ప్రస్తావన చేసాం స్మార్ట్ మీటర్లకు సంబంధించి ఇది ఎందుకు నేను చెప్తున్నాను అంటే వీటన్నిటికీ ఇంటర్లింకుడ్గా వచ్చే అంశాలే కాబట్టి దయచేసి మీరు పరిగణలో తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదున అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగున ఈ స్మార్ట్ మీటర్లు మీరు పెట్టుకోవచ్చు అనేది ఈఆర్సీ ఇచ్చింది ఏపీఆర్సీ ఇచ్చింది కానీ అదానీ కంపెనీ ఎప్పటి నుంచి దీన్ని ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళిపోయింది మీ ఆర్డర్తో సంబంధం లేదు డిసెంబర్ నుంచే వాళ్ళు అన్ని స్మార్ట్ మీటర్లు పెట్టే కార్యక్రమం చేశారు ఆఖరికి ఎస్పీడిసిఎల్ ప్రాంగణంలోనే అదాని కార్పొరేట్ ఆఫీసును పెట్టుకునే అంత బలమైనటువంటి శక్తిగా ఈరోజు అయిపోయినటువంటిది మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది మీ ఇచ్చే ఆర్డర్లు మీరు ఇస్తూనే ఉన్నారు దాని మీద కోట్ల రూపాయల డిమాండ్ అయితే ఈడీ పేరుతో ఎలక్ట్రిసిటీ డ్యూటీ పేరుతో ఆరు పైసలు ఉన్న దాన్ని రూపాయికి పెంచి ఐదు వందల పదమూడు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయల భారాన్ని వేశారు ఈ నేను చెప్పేది ఈ ఫైనాన్షియల్ ఇయర్కి మాత్రమే అదే మాదిరి నాలుగు వందల ఇరవై ఏడు పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలు ఇదే మాదిరి భారాన్ని మోపారు ఎఫ్పిసిఎల్ కింద ఫ్యూల్ అండ్ పవర్ పర్చేజ్ కాస్ట్ అడ్జస్ట్మెంట్ కింద రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వంద కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఇరవై మూడు ఇరవై నాలుగుకి యూనిట్కి నలభై పైసలు చొప్పున ఎనిమిది వందల తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు అంటే దగ్గర దగ్గర ఎనిమిది వందల పది కోట్ల రూపాయలు రెండు వేల కోట్ల రూపాయల అదనపు భారం పడింది నేను ఇది కేవలం ఎస్పీడిసిఎల్ పరిధిలో చెప్తున్నటువంటి అంశం ధరలు పెరగలేదనేటువంటి దానికి ఏం అర్థం ఉంది రెండు వేల కోట్ల రూపాయలు ఒక డిస్కమ్ ఒక ఏరియా లోనే భారం పడింది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకమైనటువంటి భారం పడి ఉంటుందో అది అర్థం చేసుకోవాలి వచ్చిన రెవెన్యూలో కూడా చేస్తున్నటువంటి ఖర్చులు ఎయిటీ పర్సెంట్ పీపీఎల్కే ఖర్చు చేస్తున్నారు ఉద్యోగులకి పెన్షనర్లకు ఇస్తున్నది పదమూడు పాయింట్ రెండు ఒక శాతం ఇస్తున్నారు అవుట్ సోర్సింగ్ వాళ్ళకి వాళ్ళ కోసం ఖర్చు పెడుతున్నదంతా ఒకటి పాయింట్ ఏడు ఏడు శాతం ఖర్చు చేస్తున్నారు అంటే ఉద్యోగుల ప్రయోజనాలు కాపాడడం లేదు కార్మికుల ప్రయోజనాలు కాపాడడం లేదు అదే మాదిరి వినియోగదారుల ప్రయోజనాలు కాపాడటం ఉన్నటువంటి ఇది ఒక అన్యాయమైనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది సార్ అందుకనే నేను ఇంత మునుపు కూడా చెప్పాను పోయినసారి కూడా హిందూ కంపెనీకి విద్యుత్ ఉత్పత్తి చేయకుండానే పన్నెండు వందల కోట్ల రూపాయలు అక్రమంగా చెల్లించారు ఇప్పుడు ఇక్కడ తిరుపతి ఎస్పీడీసీఎల్ ఆఫీస్ దగ్గర గత పన్నెండు రోజులుగా కార్మికులు నిరాహార దీక్షలు చేస్తున్నారు నిరాహార దీక్షలు వాళ్ళు ఏమి చేరు చేస్తున్నది ఏంది నేను పోయినసారి కూడా మీ దృష్టికి తీసుకొని వచ్చాను దాంట్లో సారాంశం ఏంటంటే ఏడవ తారీఖున వాళ్ళు ఈ ఎస్పీడీసీఎల్ పరిధిలోనే కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిస్కమ్ల ఆఫీసులు కూడా వారి ధర్నా కార్యక్రమాలు కా కార్మికులతో ఉద్యోగులతో చేపట్టబోతున్నాం వాళ్ళ కోరిక ఏంది ఏమనంటే మీరు వస్తున్నటువంటి ఇప్పుడు ఉదాహరణకి పదివేల కోట్ల రూపాయల డబ్బులు ప్రభుత్వం ఇటీవల డిస్కౌంట్లకి వేసింది వేసినటువంటి ఆ డబ్బుల్ని దేనికోసం ఖర్చు చేశారు పీపీఏలకి మొత్తం కేటాయింపులు చేశారు ఈరోజు ఈ దీక్షల్లో ఉన్నటువంటి వాళ్ళు కోరుతున్నటువంటి కోరికంతా ఎంతంటే వాళ్ళ హరియర్స్ రావడానికి రెండు వందల నలభై కోట్ల రూపాయలు పది వేల కోట్ల రూపాయల డబ్బులను పీపీఏలు అన్నిటికీ ఖర్చు పెట్టేసి రెండు వందల నలభై కోట్ల రూపాయలు ఎందుకు ఇవ్వరు అదే మాదిరి ఉద్యోగులకు మూడు డిఏలు ఇప్పటిదాకా ఇవ్వలేదు వాళ్ళ గురించి పట్టించుకోరు ఇవన్నీ నేను ఎందుకు ప్రస్తావన చేస్తున్నానంటే సార్ ఈరోజు జరుగుతున్నటువంటి చర్చలో ఓ మీరు ఏదైతే ఇంట్రెస్ట్ ప్రజల ఇంట్రెస్ట్ కాపాడుదామని చెప్పి మాట్లాడుతున్నారో దానికి పూర్తి విరుద్ధమైనటువంటి పద్ధతిలో ప్రాక్టీస్ ఉంది దీన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇది పదే పదే చెప్తున్నా పరిష్కారం ఏమి కావడం లేదు ఒకే ఒక్క ఉదాహరణ నేను చాలా స్పష్టంగా చెప్తాను సార్ ఇక్కడ ఇంత మునుపు నేను మీ సమక్షంలోనే ప్రస్తావన చేశాను ఈ వాచ్ అండ్ గా పనిచేస్తున్నటువంటి వర్కర్లకి వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటికి ముందు పద్దెనిమిది వేల రూపాయల వేతనంతో పనిచేసేవాళ్ళు వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చారు ఆ తర్వాత ప్రమోషన్ ఇస్తే జీతం పెరగాల తగ్గాల సార్ నేను ఈ ఆర్గ్యుమెంట్ చెప్పాను మీరు సిఎండి గారిని కూడా అడిగారు గతంలో కానీ ఏం జరిగింది పదహైదు వేల రూపాయలకు వాళ్ళ వేతనం తగ్గించబడింది ఇప్పుడు పిఆర్సీ వచ్చిన తర్వాత ఇరవై ఏడు వేల రూపాయలు రావాల్సినటువంటి వాడు పదివేల రూపాయలు తక్కువ ప్రమోషన్ వచ్చిన తర్వాత అంటే వస్తున్నటువంటి ఆదాయ వినియోగదారులేమో వేల కోట్ల రూపాయల డబ్బులు కడత పదహారు వేల కోట్ల రూపాయల డిమాండ్ ఉంటే పదహారు వేల కోట్లు పడుతున్నారు నేను సబ్సిడీలు ఇవన్నీ కూడా ప్రస్తావన చేయడం లేదు ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి సబ్సిడీలు అన్నీ కూడా అట్లే ఉన్నాయి అవన్నీ చెల్లించలా కానీ ప్రభుత్వాలు ఏ రకమైనటువంటి ప్రకటనలు అయినా చేస్తాయి ఏ సబ్సిడీలైనా ప్రకటన చేస్తాయి వాటిని ఫుల్ఫిల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద దురదృష్టం ఏంటంటే ఈ యాక్సిస్ ఎనర్జీకి సంబంధించింది కూడా ఎందుకు ఇంత స్పష్టంగా మేము చెప్పాల్సి వస్తున్నది ఏమంటే పీపీఏల మీద ఉన్నట్టు వీళ్ళకి ఆసక్తి లేదంటే ఇటు పవర్ జనరేషన్లో ఉన్నటువంటి కంపెనీలకి చెల్లించాలన్నటువంటి ఆతృత రోజు వాళ్ళ దగ్గర పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల పట్ల కానీ కార్మికుల పట్ల కానీ వినియోగదారుల ప్రయోజనాలు కాపాడటంలో లేదు దయచేసి మేము ఎందుకు తిరస్కరించడం అంటున్నామంటే ఇవి తిరస్కరించడం అంటే పదహైదు వేల కోట్ల రూపాయలు ఒక్క ఈరోజు ఓపీ నెంబర్ నైంటీ వన్ కింద యాక్సిస్ ఎనర్జీ దాన్ని మీరు రద్దు చేస్తే పదహైదు వేల కోట్ల రూపాయల మిగులుతుంది ఇది దీన్ని అల్టిమేట్గా మీరు వినియోగదారులకైనా లేదు ఉద్యోగులకైనా లేదు వీటి అధికారాలకైనా దేనికైనా చేయచ్చు అదానీలకి అంబానీలకి మేలు చేసే విధానాలని గతం నుంచి కొనసాగిస్తున్నారు దయచేసి మీరు ఈ విషయంలో ఏమాత్రం శసభిషలకు లోను కాకుండా స్పష్టమైనటువంటి వైఖరిని అనుసరించి రిజెక్ట్ చేయాలనేది ఇంత మునుపు మన వాళ్ళు కొన్ని మినహాయింపులు కూడా చెప్పారు ఏ మినహాయింపు అవసరం లేదు ఈ పీపీఏని అంగీకరించడం అంటే ప్రజల ప్రయోజనాల్ని పూర్తిగా తాకట్టు పెట్టడం అనే విషయాన్ని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను దయచేసి మీరు ఈ విషయాలన్నింటినీ పరిగణలో పెట్టుకుని దీన్ని రిజెక్ట్ చేయాలి మిగిలిన అంశాలు కూడా దురదృష్టం ఏంటంటే ఏపీఆర్సీకి పీపీఏలు నిర్ణయం చేయడం తప్ప మిగిలిన ఏ అంశం మాకు సంబంధం లేదన్నట్టుగా ప్రవర్తన చేస్తున్నారు గతంలో కొన్ని అంశాలు మేము చెప్తే పరిష్కారం చేశారు లేదు నగిరిలో పవర్లూమ్ సెక్టార్కి సంబంధించి మీరు కూడా అప్పుడు ఉన్నారు పవర్ లూమ్ సెక్టార్కి సంబంధించి మేము చేసిన ఫైట్ మీ ఏపీఆర్సీ ఆర్గ్యుమెంట్ జరిగేటప్పుడు వాళ్ళందరూ వచ్చారు వాళ్ళు మీకు కూడా గుర్తుండే ఉంటుంది అందరూ వచ్చి నేరుగా మీకు ఇచ్చారు ఆ పోరాటం ఫలితంగా మీ ఒత్తిడి ఫలితంగా ఈరోజు పవర్లూమ్ సెక్టార్కి ఐదు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ వచ్చింది చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ వచ్చింది అందుకని ఏపీఆర్సీ జోక్యం కారణంగా ఆ ప్రయోజనం జరిగింది అని చెప్పి మేము నమ్ముతున్నాం అందుకని ప్రజల ప్రయోజనాలకెళ్ళి అది చాలా చిన్న విషయమే కావచ్చు కానీ యాభై వేల కుటుంబాలు మీ జోక్యం కారణంగా వాళ్ళకి మేలు జరిగింది అది ఎప్పుడు గ్రేట్ఫుల్ గానే ఉంటుంది మీరు ఈరోజు ఉండొచ్చు రేపు లేకపోవచ్చు కానీ ఫలానా ఏపీఆర్సీ సమయంలో మాకు మేలు జరిగింది ఈడీ కూడా రద్దయింది ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఆ రోజు వాళ్ళ మీద భారం వేస్తే దాని మీద మేము చెప్పాం కెపాసిటర్లకు సంబంధించింది కూడా మీ దృష్టికి తీసుకొచ్చాం ఇవన్నీ ఏపీఈఆర్సి పరిధిలోకి వచ్చేటివా ఏమాత్రం కాదు ఏపీఈఆర్సి పరిధిలోకి వచ్చేటివి కాకపోయినా మీ దృష్టికి తీసుకొచ్చేప్పుడు మానవతా దృక్పథంతో ప్రజల ప్రయోజనాలు కాపాడడం కోసం జోక్యం చేసుకున్నారు ప్రయోజనం జరిగింది ఇప్పుడు కూడా అదే రీతిలో చాలా ఆందోళనతో ఉన్నటువంటి ఉద్యోగులు ముఖ్యంగా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ బతుకు చాలా దయనీయంగా ఉంది దురదృష్టం ఏంటంటే వీళ్ళకి ఎవరికి అర్థం కూడా కావడం వల్ల ఈ అధికారులని మీరు